నమస్కారం. Chimmapudi Media కోసం కథానిక అపకారికి ఉపకారం. రచన RC కృష్ణస్వామి రాజు. కథనం వేదార్థం మధుసూదన శర్మ. కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. సహజంగా పాము కనిపిస్తే అందరూ హడలిపోతారు. అయితే వెంకటాపురం గ్రామ రైతు కొండప్ప మాత్రం వాటిని ఒడుపుగా లొంగదీసుకుంటాడు. చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కడైనా పాము కనిపిస్తే చాలు వెంటనే అక్కడికి వెళ్ళిపోతాడు. ఎన్ని అడుగుల పామైనా సరే గుడ్డ సంచితో అలవోకగా బంధిస్తాడు. ఆ తర్వాత దాన్ని సురక్షితంగా అడవికి తీసుకువెళ్ళి విడిచిపెడతాడు. రక్తపింజరి, కొండ చిలువ లాంటి విషపాములను సైతం చాకచక్యంగా పట్టుకుంటాడు. అతడి ధైర్యానికి అందరూ ఆశ్చర్యపోయేవారు. రెండుసార్లు పాము కాటుకు గురై ఇబ్బంది పాలైనా అతడు ఆ పనిని వదలలేదు. పాముతో చెలిమి కత్తి మీద సాము కదా అని కొందరు అతన్ని భయపెట్టారు కూడా. ప్రజలకు సేవ చేస్తున్నాననే తలంపే నాకు శ్రీరామ రక్ష అని బదులిచ్చేవాడు. దీంతో చుట్టుపక్కల గ్రామాల్లో కొండప్పకి మంచి పేరు వచ్చింది. అనేక సన్మానాలు కూడా జరిగాయి. అదే గ్రామంలో రెడ్డన్న అనే మరో రైతు ఉండేవాడు. తన తోటి రైతు అయిన కొండప్పకి మంచి పేరు ప్రతిష్టలు రావడంతో రెడ్డన్నకు అసూయ కలిగింది. ఎలాగైనా కొండప్పను హతమార్చాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకరోజు రాత్రి రెడ్డన్న ఇంట్లో పాము దూరింది. వెంటనే వెళ్ళి ఈ విషయాన్ని కొండప్పకు చెప్పి ఇంటికి పిలుచుకొని వచ్చాడు. అతడిని హతమార్చడానికి ఇదే సరైన సమయమని భావించాడు. పాము ఉన్న గదిలోకి కొండప్ప వెళ్ళగానే గది గొల్లెం బిగించాడు. పాము ఉనికి తెలియకుండా ఉండేందుకు గదిలోని దీపాన్ని ఆర్పడానికి అరుగు మీదకి వెళ్ళి గది కిటికీని తెరిచాడు. బోరు గాలికి దీపం ఆరిపోయింది. పాము కోసం వెతుకుతున్న కొండప్ప తన చేతిలో అగ్గిపెట్టె కూడా లేకపాయే కదా అని కొన్ని క్షణాలు బాధపడ్డాడు. కార్యం మీద కన్ను ఉన్నవాడు కాబట్టి చీకటిలోనే జాగ్రత్తగా అడుగులేస్తూ పామును పట్టుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించాడు. హమ్మయ్య, కొండప్ప పని అయిపోయింది అని రెడ్డన్న సంతోషంగా అరుగు మీద నిద్రపోవడానికి ఉపక్రమించాడు. కొద్దిసేపటికి తన మీద ఏదో ప్రాణి కదులుతున్నట్లు అనిపిస్తే కళ్ళు తెరిచి చూశాడు. పెద్ద నాగుపాము తన శరీరం పైన సరసరా పాకడం గమనించాడు. అది గదిలో నుంచి తప్పించుకుని కిటికీ గుండా తన ఒంటిపైకి చేరినట్లు అర్థమైంది. గజగజ వణుకుతూ కుయ్యో మొర్రో అని అరిచారు. అతని అరుపులకు చుట్టుపక్కల వాళ్ళు నిద్రలేచి వచ్చారు. రెడ్డన్న వంటిని పాము చుట్టి ఉంది. ఇంట్లోని గది తలుపులు ఎవరో తడుతున్నట్లుగా శబ్దం వస్తే వారు వెళ్ళి తలుపులు తెరిచారు. కొండప్ప గబగబా వచ్చి చాకచక్యంగా నాగుపామును పట్టుకున్నాడు. విషయం అర్థమైన గ్రామ ప్రజలు రెడ్డన్నను తిట్టిపోశారు. తప్పు చేశానని క్షమాపణలు చెప్పాడు రెడ్డన్న. విన్నారుగా, ఇది అపకారికి ఉపకారం కథానిక. ధన్యవాదాలు.